ఆధ్యాత్మికంగా చెప్పాలంటే కోడలే అత్తింటికి అసలు కాంతి.
కూతురా కోడలా ప్రధానం.
ధర్మం ప్రకారం కోడలే ప్రధానం.
ఎందుకమ్మా?
చీర మార్చుకునేంత సులువుగా ఇంటి పేరు మార్చుకునే గొప్ప త్యాగశీలి కోడలు.
కన్నవారు ఎంతటి ఉన్నతులైనా తన అభ్యున్నతిని అత్తవారింట్లో వెతుక్కునే గుణశీలి కోడలు.
తండ్రికి పంచభక్షాలు పెట్టే స్తోమత ఉన్నా భర్త పెట్టే పచ్చడి మెతుకుల్లోనే ఆనందాన్ని వెతుక్కునే త్యాగశీలి కోడలు.
కోడలు మెట్టినింటి పట్టపు రాణి.
ఆ దాసిలా అందరికీ సేవ చేసే శ్రమజీవి కోడలమ్మా.
సీత అశోకవనంలో శోకిస్తున్నప్పుడు కూడా దశరథుని కోడలని చెప్పింది గాని తన వనవాసానికి కారణమైన మామ దశరథుణ్ణి ఎప్పుడూ దూషించలేదు.
హనుమంతుడు మీరెవరని అడిగినప్పుడు దశరథుని కోడలనే చెప్పింది గాని జనకుని కూతురని చెప్పలేదమ్మా. ఇది ఉత్తమ కోడల లక్షణమమ్మా.
అవునరా, కుడికాలు పెట్టి మన ఇంట్లోకి రాగానే ఎగిరి గంతేస్తుంది.
అందరికీ నమస్కారం.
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 నమస్కారం సార్.
కూర్చోండి.
ఎవరైతే కోడల్ని తక్కువ చేసి కూతుర్ని గొప్పగా కీర్తిస్తారో ఆ ఇంటి గృహలక్ష్మి చిన్నబుచ్చుకొని వెళ్ళిపోతుందమ్మా.
ఎందుకో తెలుసా? కోడలే అత్తింటి గృహలక్ష్మి, కోడలే కూతురు.
ఆ.
కోడలే కూతురు చూశారు కదా, పుట్టిల్లైనా మెట్టిల్లైనా ఒకటే. అక్కడ కూతురు, ఇక్కడ కోడలు. కూతురు అత్తగారింటికి వెళ్తే కోడలవుతుంది అని మీరు ఎప్పుడూ బాధపడవద్దు. అక్కడ కూడా అత్త తన కూతురు ఎలా ఉందో కోడలను కూడా అలాగే చూసుకుంటే ఈ రోజుల్లోనే కాదు రాబోయే రోజుల్లో కూడా ఎవరికీ ఇబ్బందులు రావు. సో తల్లి అత్త ఇద్దరూ స్త్రీలే. ఈ స్త్రీలు వారికి పుట్టే బిడ్డలు వారింటికి వెళ్ళినా వారు వీరింటికి వచ్చినా వారి బిడ్డలా కొలిస్తే అందరూ హ్యాపీగా ఉంటారు. ఆడపిల్ల అనే భయం పోయి మన పిల్ల అనే ధైర్యం వస్తున్నాయి, వస్తాయి, వచ్చి తీరుతాయి. సో ఇది మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కింద బెల్ గంట ఉంటుంది, గట్టిగా కొట్టి నిజమే అని చాటి చెప్పండి. Thank you very much.